వరంగల్ రైల్వే స్టేషన్ పునర్ప్రారంభానికి చీఫ్ గెస్ట్ గా విచ్చేసినటువంటి మన భూపతి రాజు శ్రీనివాస్ వర్మ గారు, Minister of State for Steel and Heavy Industries గారికి, అట్లాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, బండా ప్రకాష్ గారికి, డిప్యూటీ చైర్మన్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నా తోటి సీనియర్ పార్లమెంట్ సభ్యులకి, ఎమ్మెల్యేలకి, ఎక్స్ ఎమ్మెల్యేలకి, మేయర్ గారికి, కలెక్టర్ కి, అఫీషియల్స్ కి, ఎమ్మెల్సీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మన వరంగల్ ప్రజలకి, ప్రెస్ మీడియా మిత్రులందరికీ, పోలీస్ సిబ్బందికి కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు వరంగల్లో ఒక శుభదినము. ఎందుకంటే వరంగల్లో మన రైల్వే స్టేషన్ మళ్ళీ ప్రారంభించుకుంటున్నాము. ఇక్కడ కాకతీయుల కళా సంపద ఉట్టిపడే విధంగా మన స్టేషన్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశాలమైన ప్లాట్ఫామ్స్ తో పాటు విశాలమైన పాదాచారుల వంతెనలు, ఎస్కలేటర్స్, వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ మన వరంగల్ కి ఒక ప్రత్యేక స్థానం కలిగే విధంగా మనం ఏర్పాటు చేసుకుంటున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. అదేవిధంగా రానున్న రోజులలో కాసిపేట కూడా మనం డెవలప్ చేసుకోవాలి. 40% పనులని అమృత్ భారత్ స్టేషన్స్ లో వరంగల్ కాసిపేట రెండు కూడా సెలెక్ట్ అయినందుకు ప్రధానమంత్రి గారికి మరియు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మా ఇంకొన్ని పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. కాసిపేట రైల్వే డివిజన్ కావాలి, తర్వాత ఫాతిమా ఆర్ఓబి పనులు వేగవంతం అవ్వాలి. అదే విధంగా మల్టీ మోడల్ గా ఇప్పుడు కొత్తగా వచ్చింది జియో, Kazipet railway station, bus station రెండు రైల్వే వాళ్ళు నిర్మించే విధంగా మాకు ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ, నా తోటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే మీరందరూ కూడా ముందుకు వచ్చి కాసిపేటని డివిజన్ గా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్.